మనకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రైల్వేల అభివృద్ధి చాలా వేగవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా నూతనంగా పునర్నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఒకేసారి నలభై రైల్వే స్టేషన్స్ పునరుద్ధరణ చేసేటువంటి పనులు తెలంగాణ జరుగుతున్నాయంటే తెలంగాణ పట్ల నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అర్థం చేసుకోవచ్చు. ఏదో ఒకటో రెండో రైల్వే స్టేషన్లు రీడెవలప్మెంట్ అంటే అర్థం చేసుకోవచ్చు, కానీ ఏకకాలంలో at a time forty railway stations redevelopment చేస్తూ ఉన్నాం, కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. అదే కాకుండా ఈ ఫార్టీకి అదనంగా ఇటీవలనే Cherlapally new terminal railway station కూడా మనం ప్రారంభించుకున్నాం. ప్రధానమంత్రి గారు స్వయంగా ఆ చెర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ను మరి ప్రారంభించిన విషయం మనకు తెలుసు. హైదరాబాద్ నగరంలో మూడు టెర్మినల్స్ ఉన్నాయి. ఒకటి సికింద్రాబాద్, ఒకటి కాచిగూడ, ఒకటి నాంపల్లి హైదరాబాద్ అంటాం. ఇవి మూడిటికి తోడుగా ఒకటి చెర్లపల్లి మన గ్రేటర్ హైదరాబాద్లో అడిషనల్ టెర్మినల్ మనకు వచ్చింది. దాన్ని ఈరోజు మనము డెడికేట్ చేసుకున్నాం. ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చారు. మిగిలిన మూడు ఓల్డ్ టెర్మినల్స్ ఏవైతున్నాయో వాటిని కూడా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఈ మధ్యలోనే నేను స్వయంగా వెళ్ళి చూశాను. చాలా అద్భుతంగా నిర్మాణం జరుగుతూ ఉంది. వచ్చే సంవత్సరం ఎండింగ్ లోపల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పనులు పూర్తి చేయాలనేటువంటి టార్గెట్తో మరి ముందుకెళ్తా ఉన్నాం. నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా మరి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. కాచిగూడ కూడా అది కూడా ఇంకా అప్రూవల్ స్టేజ్లో ఉంది, అది కూడా కాచిగూడ కూడా డెవలప్మెంట్ చేస్తాం. ఇది కాకుండా ఈరోజు మన హైదరాబాద్లో హఫీజ్పేట కానీ, లేకపోతే బేగంపేట కానీ, Hitech City కానీ, మలక్పేట కానీ, ఈ రకంగా హైదరాబాద్లో నగరంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రైల్వే స్టేషన్లు కూడా ఏకకాలంలో పనులు ప్రారంభించుకున్నాం. వాటన్నిటిని కూడా వచ్చే సంవత్సరము డెడికేట్ చేయాలనేటువంటి టార్గెట్ ప్రధానమంత్రి గారు ఇవ్వడం జరిగింది. వాటన్నిటి కూడా వచ్చే సంవత్సరము అన్ని రైల్వే స్టేషన్స్ కూడా డెడికేట్ చేస్తాం.
అందులో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం హైటెక్ సిటీ. ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషను మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సబర్బన్ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో, ఎంఎంటీఎస్ కానీ ఇతర సబర్బన్ ట్రైన్స్ కానీ ఇక్కడ ఆగేటువంటి మరి పద్ధతి ఉన్నది. మనం చూసాం, ఓల్డ్ బిల్డింగ్ అటు సైడ్ ఉంది. ఇదంతా కూడా ఆధునికమైనటువంటి పద్ధతిలో హైటెక్ సిటీకి పోటీ పడే విధంగా ఈరోజు హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ కూడా రైల్వే డిపార్ట్మెంటు డెవలప్మెంట్ చేస్తాం. ముందుగా ఒక ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి దీన్ని ఫస్ట్ ఫేజ్లో చేస్తూ ఉన్నాం. సెకండ్ ఫేజ్ కూడా సుమారు టెన్ క్రోర్స్ పెట్టి అటు సైడు ఇదే విధంగా అప్రోచ్ రోడ్డు కానీ అక్కడ ఉన్నటువంటి భవనం తొలగించి ఇదే పద్ధతిలో అక్కడ కూడా న్యూ బిల్డింగ్ రావడం కానీ, ఆ రకంగా ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ను డెవలప్మెంట్ చేయాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వము నిర్ణయించింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఇక్కడ ఎవ్రీడే అరవై రెండు ట్రైన్లు ఆగుతాయి. ఇక్కడ sixty two trains everyday suburban trains కానీ ఎంఎంటీఎస్ కానీ ఇక్కడ ఆగుతాయి. ఇక్కడ నుంచి హైదరాబాద్ అంటే నాంపల్లి, సికింద్రాబాద్, ఉమ్దానగర్, ఫలక్నుమా, మేడ్చల్, ఘట్కేసర్ లాంటి అన్ని ప్రాంతాలకు కూడా local trains connectivity Hitech City నుంచి ఇప్పుడున్నది. దాన్ని ఇంకా మోర్ కనెక్టివిటీ, మోర్ ఫెసిలిటీస్ ఇక్కడ ఇవ్వాలనేటువంటి దృక్పథంతో ఈ రైల్వే స్టేషన్ను ఆధునికమైనటువంటి పద్ధతిలో నిర్మాణం చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఇప్పుడు ఇక్కడ ఐదు వేల నాలుగు వందల మంది ఎవ్రీడే ఈ రైల్వే స్టేషన్ ఇప్పుడు ఉపయోగించుకుంటున్నారు. మాకు వచ్చినటువంటి మా అంచనాల ప్రకారము రానున్న రోజుల్లో ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరించిన తర్వాత మరింతగా ప్యాసింజర్స్ ఇక్కడ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆ దిశలోనే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నాను విషయాన్ని మనం చేస్తూ ఉన్నాను. టోటల్గా నాలుగు లిఫ్ట్లు ఇక్కడ వస్తాయి. అదే కాకుండా టూ ఎస్కలేటర్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. గతంలో వెయిటింగ్ రూమ్ అటువంటిది లేదు. ఆధునికమైనటువంటి పద్ధతిలో వెయిటింగ్ రూమ్స్ కానీ, మరి ఇతర దివ్యాంగులకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ, చిన్న రైల్వే స్టేషన్ అయినా అందంగా ఆధునికమైనటువంటి పద్ధతిలో మరి ఈ రైల్వే స్టేషన్ను రైల్వే డిపార్ట్మెంటు నిర్మాణం చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఈ పనులన్నీ కూడా వచ్చే సంవత్సరం ఫిబ్రవరి లోపల పూర్తి చేయాలనేటువంటి టార్గెట్ పెట్టుకున్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఫిబ్రవరి లోపల ఈ యొక్క ఫస్ట్ ఫేజ్ ఏదైతే వెస్ట్ సైడ్ ఉందో ఈ వెస్ట్ సైడు ఫేస్ అంతా కూడా పూర్తి అవుతుందనేటువంటి నమ్మకం ఉంది. తప్పకుండా ఫస్ట్ ఫేజ్ దీన్ని ఫిబ్రవరిలో ప్రారంభించుకునే విధంగా, డెడికేట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. దీనికి మంచి పార్కింగ్ ఏరియా ఉంది. చాలామంది ఇక్కడ మరి ఈ హైటెక్స్ ఏరియాలో ఉద్యోగాల కోసం కానీ, భవన నిర్మాణాల పనుల కోసం కానీ, మరి టూరిజం కోసం కానీ ఈ యొక్క ట్రైను ఫెసిలిటీస్ వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఈ యొక్క జంట నగరాల నుంచి వాళ్ళందరూ కూడా ఒక మంచి డెస్టినేషన్ ఏర్పాటు చేస్తాం. ఇది మరింతగా స్టేషన్ ముందు భాగం కానీ, పార్కింగ్ ఏరియా కానీ మంచి ఆధునీకరించి ఇంకా అందంగా తయారు చేసే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హైటెక్ సిటీకి ఉండేటువంటి ఇంపార్టెన్స్ మనకు తెలుసు. హైటెక్ సిటీ మరి ఈ రకంగా ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండే విధంగా ఈ రైల్వే స్టేషన్ను డెవలప్మెంట్ చేయాలనేటువంటిది ప్రధానమంత్రి గారి ఆకాంక్ష. ఆ దిశలోనే దీన్ని అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీకు తెలుసు, మొన్న రెగ్యులర్ ట్రైన్స్ ఏవైతే ఉంటాయో, అంటే దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ట్రైన్స్ కూడా కొంత ట్రయల్ బేసిస్లో మొన్న దసరా దీపావళి సమయంలో ఇక్కడ ఆపడం జరిగింది. చాలామంది ప్రజలు, ప్యాసింజర్సు ఇక్కడ ట్రైన్ ఆపుతున్నందుకు చాలా తక్కువ సమయం ఉండింది కాబట్టి, ముందే ప్రకటించలేదు కాబట్టి చాలామంది ప్యాసింజర్సు తక్కువ సమయంలో కూడా అద్భుతంగా ఉపయోగించుకున్నారు. ఇది ముంబై, కాజీపేట, విశాఖపట్నం, ఈ రకమైన కా కాకినాడ, ఈ ట్రైన్లన్నీ కూడా మన దసరా దీపావళి టైంలో ఇక్కడ ఆపాము. మంచి పెద్ద ఎత్తున ప్రయాణికులు ఇక్కడ నుంచి ఎక్కడం కానీ ఇక్కడ నుంచి దిగడం కానీ చేశారు. దాన్ని పాజిటివ్గా తీసుకొని రానున్నటువంటి జనవరి నెలలో Sankranti సీజన్లో కూడా ఈ యొక్క రైల్వే స్టేషన్ పూర్తి కాకున్నా మరి ట్రైన్లు ఆపాలని చెప్పి మరి రైల్వే మినిస్ట్రీ నిర్ణయం తీసుకున్నది. సుమారు పదహారు రైల్వే స్టేషన్ రైళ్లు, స్పెషల్ ట్రైన్స్ పదహారు ఇక్కడ ఆగబోతా ఉన్నాయి Sankranti పండుగ సందర్భంగా అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దాంట్లో బీదర్ కానీ, విశాఖపట్నం కానీ, మచిలీపట్నం కానీ, కాకినాడ, ముంబై, షిర్డి, నర్సాపూర్ ఇలాంటి అన్ని ట్రైన్లు కూడా ఈ యొక్క హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లో Sankranti కి సంబంధించి ఆపబోతా ఉన్నాం. ఇది రానున్న రోజుల్లో మరి ఏ రకంగా ఇక్కడ రైల్వే స్టేషన్ను డెవలప్మెంట్ చేయాలి, ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు మరి మరింత మెరుగైనటువంటి అవకాశాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో ట్రయల్ బేసిస్లో ఈ ట్రైన్లను కూడా ఆపుతా ఉన్నాం. ఇవి రానున్న రోజుల్లో రెగ్యులర్గా ఒకసారి ఈ రైల్వే స్టేషన్ పూర్తిగా పనులు పూర్తి అయిపోయిన తర్వాత అన్ని ఫెసిలిటీసు మరి ఫిబ్రవరి లోపల పూర్తి అయిపోయిన తర్వాత రెగ్యులర్గా ఇంకా రోజువారీగా ఏం ఆపొచ్చు అనే విషయం కూడా రైల్వే మినిస్ట్రీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకే Sankranti కి ఇక్కడ నుంచి ఆపేటువంటి ఈ పదహారు ట్రైన్లు ఇప్పుడే నోటిఫై చేస్తూ ఉన్నారు. ఈ పదహారు ట్రైన్లు కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల్లో, హైటెక్ సిటీలో, లింగంపల్లి ఏరియాలో, Kukatpally ఏరియాలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరందరూ సికింద్రాబాద్కో లేక నాంపల్లికో కాచిగూడకో వెళ్ళ చెర్లపల్లికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ఉపయోగించుకొని మీరు మీ మీ ప్రాంతాలకు ఏదైతే Sankranti పండుగకి వెళ్తారో దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీరు నుంచి వచ్చేటువంటి స్పందనను దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వే స్టేషన్ పూర్తి అయిపోయిన తర్వాత రెగ్యులర్గా దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ట్రైన్లు ఏ ఆపాలో ఏ ఆపకూడదో మరి railway board, South Central Railway మరొకసారి వాళ్ళు అంచనాలు వేసుకున్న తర్వాత ఆ ట్రైన్లను కూడా ఆపేటువంటి విషయం కూడా ఆలోచన చేయనున్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తూ, ఈరోజు మరి నలభై రైల్వే స్టేషన్లతో పాటు చెల్లపల్లి రైల్వే స్టేషన్, అదేవిధంగా Komuravelli railway station, Komuravelli railway station almost పూర్తయింది. అది త్వరలోనే ఇంకా కొంత ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ పనులు ఉన్నాయి. అవి కూడా పూర్తి అయిపోయిన తర్వాత మన హైదరాబాదు తెలంగాణ జిల్లాల నుంచి కొమరవెల్లి మల్లన్న స్వామి దర్శనానికి వెళ్ళేటువంటి భక్తుల కోసం నిర్మాణం ప్రధానమంత్రి గారి ఆదేశాలతో నిర్మిస్తున్నటువంటి కొమరవెల్లి రైల్వే స్టేషన్ కూడా త్వరలోనే ప్రారంభించుకోబోతా ఉన్నాం. అది కూడా మరి కొమరవెల్లికి వెళ్ళేటువంటి ప్రతిరోజు వేలాది మంది భక్తులకు ఆ కొమరవెల్లి రైల్వే స్టేషన్ కొత్తగా నిర్మాణం ప్రారంభించాము. అది పనులు కూడా పూర్తి చేసుకున్నది. ఆ యొక్క రైల్వే స్టేషన్ కూడా డెడికేట్ చేయబోతా ఉన్నాము తొందరలోననే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఇది కాకుండా మన ఎంఎంటీఎస్ ఏదైతే ఉన్నదో అది యాదగిరిగుట్ట వరకు కూడా ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నాం. దానికి కూడా టెండర్ స్టేజ్లో ఉన్నది. వన్స్ టెండర్స్ కంప్లీట్ అయిపోతే దాన్ని ఆ యొక్క భూమి పూజ చేసి ఆ యొక్క ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్లో యాదగిరి యాదాద్రి వరకు కూడా ఎంఎంటీఎస్ ఎక్స్టెన్షన్ చేసే విధంగా హైదరాబాదు జంట నగర ప్రజలకు, ఎందుకంటే మనకు అత్యధికంగా ప్రతిరోజు వెళ్ళేటువంటి భక్తులు హైదరాబాద్ నుంచి ఒకటి కొమరవెల్లి మల్లన్న, అతిపెద్దదైనటువంటి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. కాబట్టి అక్కడ కూడా ఎంఎంటీఎస్ హైదరాబాద్ సిటీ ప్రజలకు అందుబాటులో ఉండాలి అనేటువంటి దృక్పథంతో ప్రధానమంత్రి గారు పెద్ద మనసుతో మరి దాన్ని కూడా నిధులు మంజూరు చేశారు. ఆ యొక్క పనులు కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం అనే విషయాన్ని ఈరోజు నేను ప్రకటిస్తా ఉన్నాను. ఈ రకంగా తెలంగాణ అంతా కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ రైల్వే లైన్లు అన్నీ కూడా ఎలక్ట్రిఫికేషన్ చేశాం. సింగిల్ లైన్లు ఉంటే డబల్ చేశాము, డబుల్ ఉంటే ట్రిపుల్ చేశాము, ట్రిపుల్ ఉంటే మరి ఆ రకంగా దాన్ని కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా అన్ని రైల్వే స్టేషన్లో వైఫై సౌకర్యం ఇస్తూ ఉన్నాం. అన్ని రైల్వే స్టేషన్లో ఆధునికమైనటువంటి ఫెసిలిటీస్ ఇస్తున్నాం. రేపు మార్నింగ్ నేను ఇప్పటికే డెడికేట్ చేసినటువంటి వరంగల్ రైల్వే స్టేషన్ రేపు మార్నింగ్ తెల్లవారుజామునే నేను వెళ్ళి ఆ రైల్వే స్టేషన్ను పరిశీలించబోతా ఉన్నాను. వరంగల్లో నిర్మాణం జరుగుతున్నటువంటి రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఆర్ఎంయు మన South Central Railway general manager అయినటువంటి సంజయ్ శ్రీవాస్తవ్ గారితో కలిసి రేపు ఇంతకుముందే మంత్రి గారు వచ్చి చూడడం జరిగింది. రేపు మరొకసారి ఆ యొక్క రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే వరంగల్లో కాజీపేటలో నిర్మాణం జరుగుతూ ఉందో ఆ పనులను మరొకసారి పర్యవేక్షించడం కోసం నేను South Central Railway జీఎం గారు కలిసి రేపు పరిశీలన చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
రానున్న రోజుల్లో తెలంగాణలో రైల్వే నెట్వర్క్ మరింత అద్భుతంగా తీర్చిదిద్దుతాం. కొత్త ప్రాంతాలు కూడా రైల్వే లైన్ల నిర్మాణం చేపడతా ఉన్నాం. అనేక ప్రాంతాల్లో డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో రైల్వేల అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆ యొక్క లక్ష్యాల కోసం ఈరోజు అనేక రకాలుగా బడ్జెట్ చాలా పెద్ద ఎత్తున పెంచడం జరిగింది. నిధులు ఎవరు ఊహించనంత, ఇంతకుముందు గౌరవ పార్లమెంట్ సభ్యులు చెప్పినట్టు ఎవరు అడగని పనులు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము రైల్వేల అభివృద్ధి కోసం తెలంగాణలో చేపట్టిందనే విషయాన్ని సగర్వంగా ఈరోజు తెలంగాణ ప్రజలకు మనవి చేస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో వరుసగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు వరుసగా ప్రారంభించుకుంటాం. వచ్చే సంవత్సరము ఎక్కువ రైల్వే స్టేషన్లు, ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో రానున్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా సంతోషంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్ని పనులు కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్లో చాలా పెద్ద ఎత్తున తెలంగాణలో రైల్వేలలో మార్పు రాబోతుంది. ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ లోపల అనేకమైనటువంటి ఆధునికమైనటువంటి రంగులతో కూడినటువంటి రైల్వే వ్యవస్థ, ఆధునికమైనటువంటి వ్యవస్థ తెలంగాణ ప్రజలకు అందుబాటులో రాబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను మరొకసారి సౌత్ సెంట్రల్ అధికారులందరూ కూడా అభినందిస్తూ ఉన్నాను. మంచి డెడికేషన్ తోటి అధికారులు చాలా కమిట్మెంట్ తోటి తెలంగాణలో రైల్వే నెట్వర్క్ పెంచడం కానీ, రైల్వేలకు సంబంధించినటువంటి వసతులు ఆధునీకరించడం కానీ, ప్యాసింజర్కు మెరుగైనటువంటి సేవలు అందించడంలో కానీ మా ఆఫీసర్స్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారికి మరొకసారి తెలంగాణ ప్రజల తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున రైల్వే ఆఫీసర్స్ అందరిని కూడా పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.